హాయ్ ఫ్రెండ్స్, నవంబర్ పదకొండున ప్రముఖ Tollywood director Krish Jagarlamudi gynaecologist Preethi చల్లాను రెండో వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం వీళ్ళ పెళ్లికి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. డాక్టర్ ప్రీతికు అంతకుముందే పెళ్ళయ్యి తనకు ఒక కుమారుడు కూడా ఉన్నాడు. కొద్ది రోజుల క్రితమే వీరి నిశ్చితార్థం కుటుంబ సభ్యుల మధ్య ఎంతో ఘనంగా జరిగింది. డైరెక్టర్ క్రిష్ గారికి కూడా ఇది రెండో వివాహం. ఆయన గతంలో రమ్య అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని రెండు వేల పద్దెనిమిదిలో విడాకులు తీసుకున్నారు. ఇక దర్శకత్వం వహించిన తన మొదటి సినిమా అయిన గమ్యంకి నంది అవార్డు వచ్చింది. ఇక ఆ తరువాత వేదం, కృష్ణం వందే జగద్గురు, గౌతమిపుత్ర శాతకర్ణి వంటి చిత్రాలతో అలరించారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారితో హరిహర వీరమల్లు, హీరోయిన్ అనుష్క శెట్టితో ఘాటీ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. తనదైన స్టైల్తో సినిమాలు చేస్తూ ప్రత్యేకమైన గుర్తు సంపాదించుకున్నారు krish jagarlamudi. ప్రస్తుతం సోషల్ మీడియాలో వీరి పెళ్లికి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంకా ఇది చూసి నెటిజన్లు కొత్త జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మరి ఈ జంట ఎలా ఉందనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి Latest updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. Thanks for watching.